నాగచైతన్య శోభితల పెళ్ళయ్యి ఇంకా వారం కూడా కాలేదు. నా డిసెంబర్ నాలుగో తేదీన వీళ్ళ పెళ్లి పూర్తయింది. కానీ నాగచైతన్య శోభితలిద్దరూ కూడా వాళ్ళ పెళ్లికి సంబంధించి ఊహించని షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. అది కాస్త బయట పెట్టారు. అయితే శోభిత గురించి చెప్పాలి అంటే ప్రస్తుతం తను ఒక సూపర్ డూపర్ బోల్డ్ హీరోయిన్. ఎక్స్పోజింగ్లో కానీ లేకపోతే తను నటించే క్యారెక్టర్స్ కానీ అంతా కూడా చాలా ఫాస్ట్ అండ్ మోడర్న్గా ఉంటాయి. అసలు ఆమె నటన గురించి చెప్పాలి అంటే ఏ హాలీవుడ్ హీరోయిన్ కూడా పనికిరాదనే చెప్పాలి. అంత బోల్డ్ క్యారెక్టర్స్ ఆమె గతంలో తెలుగులోనూ చేసింది, అలాగే హిందీలో కూడా చేసింది, చాలా భాషల్లో చేసింది. అయితే ఇక ఈ క్రమంలో నాగచైతన్య శోభితను పెళ్లి చేసుకున్న తర్వాత అసలు ఆమె సినిమాలో నటిస్తుందా లేదా అనే విషయం పైన ఇప్పటికీ ఎవరికి కూడా క్లారిటీ లేదు. అయితే దీనిపైన ఫస్ట్ టైం ఒక క్లారిటీ వచ్చింది. అది ఏంటి అంటే నాగచైతన్య శోభితలు ఇద్దరు కూడా పిల్లల్ని ప్లాన్ చేస్తున్నారట. పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళు కంప్లీట్ ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేద్దామని అనుకుంటున్నారట. అయితే ఒకరు లేదా ఇద్దరు పిల్లల కోసం వాళ్ళు ప్రయత్నిస్తారని, అయితే పిల్లల విషయంలో నేను ఖచ్చితంగా ఉంటానని, ఇక మేము గతంలో అంటే నాగచైతన్య సమంతలకి ఇద్దరికి కూడా మ్యారేజ్ అయ్యి అప్పటికి నాలుగేళ్ళు అయినప్పటికీ కూడా పిల్లలు లేరు. ఆ పిల్లలు ప్లాన్ చేసుకునే లోపే వాళ్ళిద్దరి మధ్య దూరం అనేది అలాగ అగాధంలా పెరిగిపోతూ వచ్చింది. అయితే ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే శోభిత విషయంలో ఆ తప్పు చేయకుండా వాళ్ళు ఇమీడియట్గా పిల్లల్ని ప్లాన్ చేసి ఒక మంచి ఫ్యామిలీని ఏర్పాటు చేసుకోవాలని నాగచైతన్య అనుకుంటున్నాడు. అయితే నాగచైతన్య శోభితలు ఇద్దరు కూడా త్వరలోనే ఒక పన్నెండు బిడ్డకు జన్మనివ్వాలని ప్లాన్ చేస్తున్నారట.